అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు మందారం మొక్కల్లో వచ్చే పిండి నల్లి. మందారం చెట్లు పెంచుతున్నామంటే ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేది పిండి నల్లి అనమాట. అంటే చూసారు కదా, ఎవరికైనా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఇది ప్రతి ఒక్కళ్ళు అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాము. అట్లాంటి పిండి నల్లిని ఎలా అరికట్టవచ్చు? మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే న్యాచురల్గా ఈ పిండి నల్లిని మనం ఈజీగా అరికట్టవచ్చు అనమాట. అంతేకాకుండా దీన్ని కనుక మనము మొదట్లో నెగ్లెక్ట్ చేసాము అంటే కనుక చెట్టు మొత్తము చనిపోతుంది. కాబట్టి మన చేతికి మించిన ఆయుధం లేదనమాట. అంటే మీరు ఏం చేస్తారంటే, ఎక్కడైతే ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం చేత్తో ఇట్లా నలిపేయచ్చు అనమాట. ఇట్లాగా కూడా మనం చేయొచ్చు. చిన్న చిన్నగా ఉన్నప్పుడే మనం కేరింగ్ తీసుకున్నామంటే చెట్లని కాపాడుకుంటూ ఉండాలి. చెట్లు పెంచేదే కాదు, ప్రతిరోజు కూడా వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఇది చూసారు కదా, ఇట్లాంటి ఆకులని మనము ఎప్పటికప్పుడు పిన్ చేస్తూ ఉండాలన్నమాట. ఇవన్నీ కనుక పెట్టాము అంటే చెట్లకి విపరీతమైన ఫంగస్లు కూడా వస్తూ ఉంటాయి. 15 రోజులకు ఒక్కసారి నేను వేప నూనె అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల నా చెట్టుకైతే చాలా తక్కువగా ఉంది. చూసారా, ఇది ఒక్కటి మాత్రమే ఉందన్నమాట. సరే, ఇట్లాంటి పిండి నల్లిని మనం ఎలా అరికట్టాలో మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, పుల్లటి మజ్జిగ తీసుకున్నాను. ఈ మజ్జిగలో ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. మజ్జిగలో పసుపుని కలిపి మనము ఇయ్యడం వల్ల స్పాట్లో పిండి నల్లి అనేది చాలా బాగా అరికట్టవచ్చు. ఇది మందార మొక్కకే కాకుండా వంగ మొక్కలకు కూడా మనము ఎక్కువగా పిండి నల్లిని చూస్తూ ఉంటాం అనమాట. వంగ మొక్కలకు కూడా దీన్ని స్ప్రే చేయొచ్చు. ఇది మంచి ఔషధంగా కూడా చెట్లకి పనిచేస్తుంది. పసుపును కలపడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల చెట్లకి ఇది చూసారు కదా, పిండి నల్లి ఎక్కువ ఎక్కువ ఉంటే ఇక్కడ చూసారా, అబ్జర్వ్ చేయండి బాగా, చీమలు కూడా ఉంటాయన్నమాట. ఈ చీమలు ఉన్నాయి అంటే మందారము ఆకులు కూడా చూసారు కదా, ఇలా అయిపోతాయి అన్నమాట, ముడుచుకుపోయినట్టు అయిపోతాయి. అందువల్ల మనం మొదట్లోనే దీన్ని తీసేసుకోవాలి. వర్షాకాలంలో ఈ ప్రాబ్లం అనేది మందార చెట్లకి ఎక్కువగా ఉంటుంది, నల్ల చీమలు అనేది ఎక్కువగా వస్తుంది. సరే, దీన్ని ఎలా స్ప్రే చేయాలి? 1:2 రేషియోలో మీరు మీ మొక్కలకి స్ప్రే చేయండి. మనం స్ప్రే చేసిన రోజు వర్షం రాకుండా చూసుకోండి. ఎందుకు అంటే వన్ డే అయినా మినిమం ఇది మనకి చెట్టుకి గనక వెళ్తే అది బాగా పనిచేస్తుంది అనమాట. ఏ రోజైతే వర్షాకాలం కదా, ఏ రోజైతే ఆ రోజు వర్షం పడదో ఆ రోజు మొక్కలకి స్ప్రే చేయండి. ఎండలో మాత్రం చేయకండి. ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఈ ద్రావణాన్ని మనము స్ప్రే చేయొచ్చు. ఇది చూడండి, మొక్కకి మళ్ళీ మనం స్నానం చేపిస్తున్నంత అనమాట. స్ప్రేయర్ అయితే ప్రస్తుతానికి దగ్గర లేదు. ఇట్లా ప్రతి ఆకు కాండము బాగా తడిచేటట్టు మనము మొక్కకంతా స్ప్రే చేసుకోవాలి. ఈ మొదలల్లో కూడా ఈ మొక్క కుండీ భాగం ఉంటుంది కదా, వేరు భాగంలో కూడా ఇట్లా కొద్దిగా పోసేసేయండి. ఈ విధంగా చేసామంటే మనం ఎటువంటి పిండి నల్లినైనా ఈజీగా అరికట్టవచ్చు. ఈ పిండి నల్లి అరికట్టడంలో ఇంకొక ఈజీ మెథడ్ కూడా చూపిస్తాను.
ఫ్రెష్ వాటర్లో ఏదైనా షాంపూ మీ ఇష్టము. మనకి ప్రతి ఇంట్లో కూడా ఇట్లాంటి బ్రష్లు అయితే ఉంటాయి కదా. ఇట్లా షాంపూ వాటర్తో బాగా ఎక్కువ ఇంకా మనము ఏం చేయలేము అన్నప్పుడు ఈ బ్రష్తో ఇట్లా చూసారా, స్పాట్లో ఈ పిండి నల్లిని మనము తీసేయచ్చు అనమాట. చూసారా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత ఫ్రెష్గా అయిపోయిందో. ఈ టెక్నిక్తో కూడా మనం పిండి నల్లిని అరికట్టవచ్చు. వీటన్నిటికన్నా మంచి టెక్నిక్ ఏమంటే, మొదట్లోనే ఎక్కడ మీకు కనిపిస్తే చేతితో ఇట్లా మనము పిన్ చేసేసి ఆకుతో దాన్ని అట్లా తీసేసి, చూడండి ఇక్కడ ఉంది, ఆకుతో ఇట్లా రబ్ చేసేసేయండి. మీరు అబ్జర్వ్ చేయగానే తీసేశారు అంటే ఈజీగా మనము అరికట్టవచ్చు. ఆ ఆకులని మన గార్డెన్కి దూరంగా పెట్టాలన్నమాట. ఈ విధంగా చేశారు అంటే ఎటువంటి మందార చెట్లలో వచ్చే పిండి నల్లిని ఈజీగా అరికట్టవచ్చు. ఇంకొకటి ఏమంటే చెట్టుకి తగినంత సన్లైట్ కూడా ఉండాలి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, తగినంత ఎండ లేకపోతే పిండి నల్లి ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు ఎక్కువగా వస్తుంటే కనుక మీ పాటుని తీసుకెళ్ళి ఎండ తగిలే ప్రదేశాల్లో పెట్టండి. Thank you.